హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy Traditional Kitchen. మరొక రెసిపీతో నేను మీ ముందరికి వచ్చేసానండి. అదేనండి ట్రేడిషనల్ మిల్క్ స్వీట్ రెసిపీ అయినటువంటి పాలకోవా. కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఉపయోగించి చాలా టేస్టీగా నోట్లో వెన్నలాగా కరిగిపోయే పాలకోవా ఇప్పుడు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీటి గురించి తెలుసుకోబోయే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక వెడల్పాటి ప్యాన్ తీసుకుందాం. వెడల్పాటి ప్యాన్ తీసుకోవడం వల్ల పాలకోవా చేయడం అనేది చాలా ఈజీగా తయారవుతుందండి. ఇప్పుడు అందులో టూ లీటర్స్ ఫుల్ ఫ్యాక్ట్ మిల్క్ను అందులో యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా కలుపుతూ మనం మిల్క్ను బాయిల్ చేసుకోవలసి ఉంటుంది. వీటిపై ఏర్పడుతున్న మీగడను సైడ్కు ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్న మాదిరిగా పక్కకు జరుపుకుంటూ మనం మిల్క్ను బాయిల్ చేసుకోవలసి ఉంటుంది. ఈ టూ లీటర్స్ మిల్క్ బాయిల్ అవ్వడానికి మినిమం ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుందండి. ఈ విధంగా సైడ్కు మీగడను జరుపుకుంటూ మనం మిల్క్ను కుక్ చేసుకోవలసి ఉంటుంది. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మిల్క్ ఒక హాఫ్ లీటర్ ఉంది అనంగా టూ లీటర్స్ మిల్క్కు టూ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ అయితే మనకు పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు అందులో షుగర్ను యాడ్ చేసుకుంటూ ఒకసారి కదుపుతూ మిగిలిన షుగర్ను కూడా అందులో యాడ్ చేసుకొని కదుపుతూ మనం మిల్క్ను కుక్ చేసుకోవలసి ఉంటుంది. వీడియో క్లిప్లో చూపిస్తున్న మాదిరిగా ఈ విధంగా షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కదుపుతూ మనకు పాలకోవా అనేది ఈ విధంగా గట్టి పడేంత వరకు మనం కుక్ చేసుకోవలసి ఉంటుంది. మనకు పాలకోవా గట్టి పడడానికి ఇంకొక టెన్ మినిట్స్ టైం పడుతుందండి. ఇలాగ కదుపుతూనే మనం పాలకోవాను తయారు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా గట్టి పడేంత వరకు మనం ఎక్కడ ఆపుకోకుండా కదుపుతూనే మనము పాలకోవా అనేది తయారు చేసుకోవాలండి. అప్పుడే మనకు పాలకోవా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది వస్తుంది అండి. ఇలా గట్టిపడిన తర్వాత ఇప్పుడు అందులో టూ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుందాం. నెయ్యిని యాడ్ చేయడం వల్ల పాలకోవా టేస్ట్ అనేది మరింత రెట్టింపు అవుతుందండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత నెయ్యి మొత్తం పాలకోవాలో బాగా కలిసేలాగా కలుపుకోవలసి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మరొక ఫైవ్ మినిట్స్ వరకు వీటిని బాగా కదుపుతూ కుక్ చేసుకోవలసి ఉంటుంది. ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుతూనే మనం పాలకోవా అనేది కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా కుక్ చేసుకునే లోపు మనం ఒక బాక్స్ తీసుకొని వాటికి నెయ్యిని అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఇక్కడ పీసెస్గా కట్ చేసుకోవాలి అనుకున్నాం కాబట్టి ఇలా బాక్స్లో యాడ్ చేసుకుంటా ఉన్నామండి. పీసెస్గా ఇష్టం లేని వాళ్ళు మనం డైరెక్ట్గానే బౌలల్లో యాడ్ చేసుకుని తినవచ్చు. ఈ విధంగా పాలకోవా అనేది గట్టిపడిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం నెయ్యి అప్లై చేసి పెట్టుకున్న బాక్స్లో ఈ పాలకోవాను యాడ్ చేసుకోవలసి ఉంటుంది. అలాగే మిగిలిన వాటిని బౌలల్లో యాడ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము.
ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫోర్ అవర్స్ వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మనకు పాలకోవా అనేది గట్టిపడి పీసెస్గా కట్ చేసుకునేటప్పుడు బాగా వస్తుందండి. ఇలా ఆఫ్టర్ ఫోర్ అవర్స్ తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పీసెస్గా మనం కట్ చేసుకోవలసి ఉంటుంది. ఇలా పీసెస్గా కట్ చేసుకొని తినవచ్చు. లేదు అంటే ఇలా బౌలల్లో యాడ్ చేసుకొని సింపుల్గా ఇలా ఈజీగా మనం స్పూన్ల సహాయంతో తినేసేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. వీలైతే ఒక్కసారి ఇంటి దగ్గర ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video friends. Thank you, thank you so much.